హాయ్ హలో
అందరికీ నమస్తే, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరికీ ఇది ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో మీకు ఒక గుడ్ న్యూస్ అని కూడా ఉందండి. ఈ వాలంటీర్లకు 2-3 నెలల నుండి ఈ జీతాలనేది రాలేదు. అంటే గౌరవ వేతనం కింద ఈ డబ్బులు అనేది రాలేదు. అందుకని చెప్పి దీని గురించి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ అప్డేట్ ఏంటి అనేది మీకు తెలియాలంటే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఈ వాలంటీర్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే చూడవచ్చు. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరికీ ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో మీకు ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరికీ మన ఏపీ ప్రభుత్వము ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మీ జీతాల గురించి అంటే మీ గౌరవ వేతన డబ్బుల గురించి ఈ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. వాలంటీర్లకు ఈ 2-3 నెలల నుండి ఈ గౌరవ వేతనం కింద ఈ జీతాలు అనేది రావడం లేదు. అయితే దీనికి సంబంధించి మన ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆగస్టు నెలలో వీరికి వాలంటీర్లకి మేము బిల్లులు అనేది పెట్టేశాము అని చెప్పి మన ఏపీ ప్రభుత్వము చెప్పడం అయితే జరిగింది. అయితే వాలంటీర్లకు 5,000 రూపాయలు అనేది బిల్లులు అనేది పెట్టడం అయితే జరిగిందని చెప్పి మన ఏపీ ప్రభుత్వము చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మీరు నిధి అనే యాప్ని మీరైతే అనేది ఒకటైతే ఉంటుందండి. మీరు అందులో మీరైతే చెక్ చేసుకోవచ్చు, మీకు బిల్లులు పడ్డాయా లేదా, మీ పేరు మీద బిల్ ఉందా లేదా అని చెప్పి మీరైతే చూసుకోవచ్చు. ఓకేనా అండి, మీకు అర్థమవుతుంది కదా. ఇది నిధి యాప్ అనేదాన్ని మీకైతే ముందుగా అయితే తెలుసు. ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ నిధి యాప్ గురించి అయితే మీకైతే వివరంగా అయితే తెలుస్తుంది. మీరు ఒకసారి ఈ యాప్ ద్వారా వెళ్ళి మీరు మీ డబ్బులు అనేది మీ యాప్లో ఉన్నాయా లేదా అని చెప్పి, మీ పేరు మీద ఉందా లేదా అని చెప్పి మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా అండి. ఇకపోతే ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని విధుల్లోకి ఎప్పుడు జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని చాలామంది చాలా క్వశ్చన్లు వేస్తున్నారు. ప్రస్తుతం ఈ వరద వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఈ వాలంటీర్ల సహాయంతో అందరికీ చేయూతగా నిలబడుతున్నారు. అయితే ఈ వాలంటీర్లు ఎవరైతే మిగిలిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారిని కూడా వారి వారి విధి విధానాల్లో చేర్చడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తీసేయడం అయితే జరగదు. ఓకేనా అండి? మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీరు మీ విధి విధానాల్లో అయితే మీరైతే పక్కాగా జాయిన్ అవ్వచ్చు. ఇంకొన్ని రోజుల పాటు మీరు ఎదురు చూడాల్సి అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ విజయవాడలో వరదల వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ చేయూతగా ఈ వాలంటీర్లు అయితే నిలబడున్నారు. ఓకేనా అండి? మిమ్మల్ని కూడా మీ విధి విధానాల్లో చేర్చడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ప్రస్తుతం ఈ ఒక అప్డేట్ని అంటే మీ జీతాల గురించి వచ్చిన అప్డేట్ని నేను మీకు ఇప్పుడు తెలియజేశాను. ఓకేనండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.